హుస్నాబాద్ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. హుస్నాబాద్ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. హుస్నాబాద్ ప్రజల ఐక్యత. మిషన్ భగీరథ పనులను వెంటనే, మిషన్ భగీరథ పనులను వెంటనే, మిషన్ భగీరథ పనులను వెంటనే, మిషన్ మిషన్ భగీరథ బిల్లులను వెంటనే
పడుతున్న నీటి పన్నులు వెంటనే, ప్రజలపై భారం పడుతున్న మిషన్ భగీరథ నీటి పన్నులు వెంటనే, ప్రజలపై భారం పడుతున్న నీటి పన్నులు వెంటనే మిషన్ భగీరథ
గట్టిగా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి.
అధికారుల నిర్లక్ష్య వైఖరి. జైలున్న వాళ్ళందరికీ వెంటనే మిషన్ భగీరథ బిల్లులను వెంటనే, మిషన్ భగీరథ నీళ్లు బిల్లులను రద్దు చేయాలి, రద్దు చేయాలి. భగీరథ నీళ్ళు ఆ బిల్లులను వెంటనే, బిల్లులను వెంటనే రద్దు చేయాలి. బిల్లులను వెంటనే. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నిర్బంధ వసూళ్లను వెంటనే, నిర్బంధ వసూళ్లను వెంటనే, నిర్బంధ వసూళ్లను వెంటనే. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రావాలి, రావాలి, వెంటనే బిల్లులను వెంటనే రావాలి, బిల్లులను వెంటనే.
మిషన్ భగీరథ నీటి పన్నులు వెంటనే, అక్రమాల వసూలు నీటి పన్నులు వెంటనే, నీటి పంటలు వెంటనే, మిషన్ భగీరథ నీటి పన్నులు వెంటనే, పేదలపై భారం మోపుతున్న నీటి పంపులు వెంటనే, మిషన్ భగీరథ నీటి పంపు నీటి పన్నులు వెంటనే. వైఖరి కమిషనర్, కమిషనర్, కమిషనర్ మహిళల పట్ల సస్పెండ్ చేయాలన్న మున్సిపల్ కమిషనర్ వెంటనే, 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 మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ కమిషనర్ వెంటనే.
రావాలి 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 రావాలి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వైఖరి.
అన్నా చెప్పు.
పేదలపై భారం పడుతున్న మిషన్ భగీరథ నీటి పన్నును వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా పాత బకాయిలను వసూలు చేయాలని వసూలు చేద్దామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజున మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం నిర్బంధంగా వసూలు చేయలేదు. ఈ మధ్య కాలంలో కావాలని పన్ను పన్నులు వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పగానే ప్రజలు బలవంతంగా వసూలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఈ ఈ ప్రతిపాదన విరమించుకోవాలి. ఏదే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చెప్తుంది కాబట్టి పేదలపై ప్రజలపై భారం పడకుండా ఏదైతే నెలకు వంద రూపాయలు కట్టాల్సిన పరిస్థితి, అనేక మంది పేదలు ఈ రోజున కనీసం రెండు పూటల తిండి లేని పరిస్థితున్నారు కాబట్టి, కనీసం కూలీనాలు చేసుకునే పరిస్థితులు కాబట్టి పేదవాళ్ళు ఉచితంగా ఈ మిషన్ భగీరథ నీళ్లను అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ ఈ సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది కాబట్టి తీసుకపోతే వారు కూడా క్రెడిట్ దక్కుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం చూసి ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకుపోయి పేద ప్రజలకు న్యాయం చేయాలపై కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా మేము ధర్నా చేస్తుంటే కా మున్సిపల్ అధికారులు స్పందించే పరిస్థితి లేదు. ఇలా గంట సేపు ఇక్కడ ధర్నా చేసి కింద కూర్చుని ధర్నా చేస్తుంటే, నిరసన చేస్తుంటే వినతి పత్రం ఇద్దాన్ని వినతి పత్రం ఇద్దామని చెప్తుంటే ఇలా మున్సిపల్ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా మేము కోరుతున్నాం, ఇప్పటికైనా ప్రజలు కనుక ఏదైనా విజ్ఞప్తులు చేస్తే తప్పకుండా స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఇది ఉద్యమాల గంట, అదేవిధంగా నిజాయితీగా నిజాయితీగా పనిచేసే గంట, పోరు గంట. తప్పకుండా అధికారులు స్పందించాల్సిన అవసరం, న్యాయమైన డిమాండ్స్ కనుక పోరాటం చేస్తే అధికారులు విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం కోసం ముందు రావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజల పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ఈ ప్రజల పక్షం తప్పకుండా పోరాడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మేము అంతా కూలీ చేసుకుంటే బ్రతికేటోళ్ళు. ఒక్కరోజు కూలీ చేసుకోకపోతే మాది ఇక పూట గడవదు. ఎప్పుడు కూలి అప్పుడు చేసుకుంటే వాళ్ళకు వంద మంది బిల్లు అంటే మాతోటి కాదు సార్ అని అధికారులకు విన్నపించుకోవడం జరిగింది. మేమంతా కూలీళ్ళం కాబట్టి మేము మా అధికారులు స్పందించి, పొన్నం ప్రభాకర్ గారు దీన్ని వెంటనే స్పందించి మాకు ఏదైనా ఒకటి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం స్పందించు.
హుస్నాబాద్ హుస్నాబాద్ మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా మేము ఒక వన్ ఇయర్ బిల్లులు కట్టమని నగర పంచాయతీ సిబ్బంది చెప్పడం వలన మేము ఇక్కడికి రావడం జరిగింది. కడతామని అంటే పాత బడ్జెట్ మొత్తం ఏడు వేల నాలుగు వందల పది రూపాయల బిల్లు ఉన్నది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి బిల్లు పెండింగ్ ఉందని చెప్పేసి మమ్మల్ని అడగ కట్ట కట్టమని అడగడం జరిగింది. దయచేసి మాకు అప్పటి నుంచి మిషన్ భగీరథ అనేది మాకు ఫ్రీ అని చెప్పారు. గత సంవత్సరం నుంచి మమ్మల్ని కట్టమని ఏ ఏ అధికారులు అడగలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. మేము అప్పటి నుండి ఇప్పటి వరకు దాకా కూడా మా సారు ఉన్నప్పుడు మేము నగర పంచాయతీ తరఫున ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది. అప్పుడు ఏది లేదు, మాఫీ చేస్తామని చెప్పేసి గత ఎమ్మెల్యే సతీష్ కుమార్ సార్ ఉన్నప్పుడు కూడా మేము అడిగినాం. అప్పుడు కూడా కట్టు లేదు, రద్దు చేస్తామని చెప్పారు. ఈ ఇప్పుడు ఈ పరిస్థితిని ఏ పొన్నం ప్రభాకర్ గారికి స్పందించి మన సిద్దిపేట కలెక్టర్ జ- గారికి ఆ వినియోగించుకొని మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వాటరు వాడుకున్నారు, మీరు కట్టాలి, అది గవర్నమెంట్ అది మాఫీ చేసేది అనేది ఉండదు అని ఇక్కడ సిబ్బంది చెప్తున్నారు సార్. దయచేసి మా మీద కొంచెం చర్య తీసుకొని మేము కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఆర్థికంగా ఎనిమిది ఎనిమిది వేల బిల్లు అంటే మేము ఇప్పుడు కట్టలేము. మేము ఎంతో కొంత ఆరు నెలల బిల్లు కడదామని వచ్చే వచ్చేసరికి మమ్మల్ని డిమాండ్ చేసిర్రు. మేము మొత్తం కూడా మాతోని కాదు, మేము కట్టలేము, మాకు మిషన్ భగీరథ వాటర్ అనేది అప్పుడు ఫ్రీ అనేసిర్రు. మేము ఇప్పుడు బిల్లు సహకరించలేదు, కట్టడం లేదు, కట్టరాదు, మేము కట్టలేము, మేము కూలి చేసుకుంటూ బతకటం, మేము కట్టలేము. కాబట్టి కార్య ఏది కాంగ్రెస్ ఆ, పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు, కలెక్టర్ గారు స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈ ఈ పరిస్థితిని తీసుకువెళ్ళి ఆయనకు వినియోగించి మాకు ఎ- ఇలాంటి పరిస్థితి మా పరిస్థితిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.